So మొన్నటి నుంచి కూడా మనం కొన్ని పర్టికులర్ రాశి వారికి కొన్ని డౌట్స్, మన పర్టికులర్ ఏంటంటే ఇప్పుడు ఒక ముప్పై మంది ఒకటే క్వశ్చన్ అడిగారు అంటే ఆ క్వశ్చన్ని మనం తీసుకుని ఆ రాశి వాళ్ళకి కొన్ని సజెషన్స్ మనం ఇస్తున్నాము. సో మనం ఇవాళ తెలుసుకోబోయేది ఏంటంటే మిథున్ రాశి వారి గురుగారు మరి ఏంటిది ఇది, వీళ్ళకి తొందరపాటు నిర్ణయాల వల్ల వీళ్ళు ఫైనాన్షియల్ లాసెస్ జరుగుతున్నాయి, అసలు ఈ తొందరపాటు జరగటానికి కారణం ఏంటి, దానికి రెమెడీ ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అడిగారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకునేది ఫస్ట్ ఈ రాశి ద్విబల రాశి, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటారు, షూర్గా ఉండలేరు వీళ్ళు. ఏది చేసినా సరే కానీ కొంచెం తొందరపాటు పడి అక్కడ ఫైనాన్షియల్ లాసెస్ వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రాశి అలాంటిది, ద్విబల రాశి కాబట్టి అది ఎఫెక్టు. అలాగే ఒకవేళ వీళ్ళు ఏంటంటే వీళ్ళ జాతకంలో కానీ రాహు పొజిషన్ బాగాలేదు అన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఒక పని మొదలుపెట్టి దాని మధ్యలోనే ఆపేస్తారు. ఎందుకంటే గురుగ్రహము రవిగ్రహము వీళ్ళందరి తర్వాత ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఎవరు, నేను అనేది అదే ఆలోచన, చిరుతలాగా చిరుతలాగా ఆలోచన ఇచ్చేది కూడా రాహువే, దాన్ని మళ్ళీ ఒక స్నేల్ లాగా మార్చేది కూడా రాహువే. కాబట్టి రాహు చాలా ఇంపార్టెంట్ జాతకంలో. రాహు కావచ్చు, కేతు కావచ్చు, శని కావచ్చు, వీళ్ళు ముగ్గురు చాలా ఇంపార్టెంట్ కలియుగంలో. వీళ్ళు ముగ్గురు చాలా మెయిన్ ఇంపార్టెంట్ గ్రహాలు. కాబట్టి రాహు నెగిటివ్ ఉండటం వల్ల ఒకటి వీళ్ళకి తొందర నిర్ణయ నిర్ణయ నిర్ణయాలు తీసేసుకుని దాంట్లో లాసెస్. అలాగే వీళ్ళకి చంద్రుడు పీడించబడటం, చంద్రుడు పీడించబడటం వల్ల కూడా వీళ్ళకి ఏదో అనుకోవటం, మనశ్శాంతి లేకపోవటం, దాంట్లో ఏదో ఒక నిర్ణయం తీసుకొని కూడా అక్కడ కూడా ఒకటి తలకాయ నొప్పి ఉంటుంది. దాంతోపాటు చతురస్థానంలో కానీ పదకొండవ స్థానంలో కానీ దుష్టగ్రహాలు ఉండటం వల్ల కూడా ఈ తొందరపాటు పనులు అనేవి జరుగుతాయి. కాబట్టి దీనికి ఏం చేయాలి గురుగారు, మనం మనం మరి ఏం చేయాలి, దీనికి రెమెడీ ఏం చేయాలి అంటే ఒకటే, ప్రతినిత్యం కూడా మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ మానసిక వికలాంగులు మానసిక వికలాంగులు ఉంటే మాత్రం వాళ్ళకి ఏదైనా ఫ్రూట్స్ తీసుకెళ్ళి ఇవ్వండి, మీకు కుదిరినప్పుడల్లా ఫ్రూట్స్ ఇవ్వండి. అలాగే బెల్లంతో చేసిన పాయసము బుధవారం బుధవారం ఎవరైనా అమ్మవారు పర్టికులర్ దుర్గామాత సరస్వతి మాత టెంపుల్లో ఎక్కడ నైవేద్యం పెట్టి అక్కడ పంచడానికి ప్రయత్నించండి. ఆటోమేటిక్గా ఈ తొందరపాటు నిర్ణయాలు అనేవి తగ్గుతాయి. అలాగే వీళ్ళు ఒక దగ్గర స్థిరంగా ఉండి, మా మిథున రాశి వారు చాలామంది కూడా స్థిరత్వం లేదు గురుగారు, అది పనిలో కావచ్చు, ఆరోగ్యంలో కావచ్చు, దేంట్లో అయినా ఒక స్థిరత్వం లేదు. చెప్పాను కదా దువ్వల రాశి, దీంట్లో ఏమవుతుంది, కేర్ తీసుకోవాలి, ఫలానా మనం ఏమంటాం, మన ఒక డైట్ మెయింటైన్ చేయాలి, ఒకటి ఇది చేయాలి అనేది ఒక టైమింగ్ అనేది లేదు. కొంతమందికి ఉంటుంది, ఎందుకంటే వారి యొక్క జాతకంలో కుజ శని యొక్క బలం బాగుంది, అలాగే చంద్రుడు బాగున్నాడు అంటే వెల్ డిసిప్లైన్డ్ ఉంటారు. షార్ట్ టర్మ్ షార్ట్ టర్మ్లో పికప్ అయిన వాళ్ళు కూడా ఉంటారు వీళ్ళు, పర్టికులర్ లేడీస్. కాబట్టి ఇక్కడ కూడా ఏంటంటే ఈ యొక్క స్థిరత్వం లేకపోవటానికి కారణం ఏంటంటే దశమ స్థానంలో కానీ చంద్రుడు ఉన్నాడా, దశమ స్థానంలో కేతు ఉన్నాడా, దశమ స్థానం ఇప్పుడు ఈ లగ్నం ఏదైనా ఆ దశమ స్థానంలో ఏమన్నా దుష్టగ్రహాలు ఉన్నాయా, ఇవి కూడా మనం అబ్జర్వ్ చేయాల్సి వస్తుంది. అప్పుడు అబ్జర్వ్ చేసినప్పుడు ఆ టెన్త్ టెన్త్ హౌస్ అలాగే డి టెన్ చార్ట్లో నీకు థర్డ్ హౌస్లో ఎవరున్నారు, నైన్త్ హౌస్లో ఎవరున్నారు, లెవెన్త్ హౌస్లో ఎవరున్నారు, ఇది కూడా మనం అబ్జర్వ్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మనం అది అనలైజేషన్ చేసిన తర్వాత నీకు బెస్ట్ రెమెడీస్ చెప్పొచ్చు. కాకపోతే జనరల్గా ఒక రెమెడీ చెప్తాను, ఒక స్థిరత్వానికి ఉండటానికి నేను ఒకటి చెప్తాను, అదొకటి చేసుకోండి. ప్రతినిత్యం ఏంటంటే ఎక్కడైనా సరే కానీ మీ కన్స్ట్రక్షన్ వర్కర్స్ కానీ, లేదా నీకన్నా చిన్న స్థాయి, ఇప్పుడు నువ్వు నువ్వు ఒక జాబ్ చేస్తున్నావు, అక్కడ క్లర్క్ ఉన్నాడు, ప్యూన్ ఉన్నాడు, సెక్యూరిటీ గార్డ్ ఉన్నాడు, వీళ్ళకి చెరుకు రసం తాగిపించడం స్టార్ట్ చేయి, ఆటోమేటిక్ నీ లైఫ్లో స్టడీనెస్ అనేది వస్తుంది. అలాగే నీకు కుదిరినప్పుడల్లా వారానికి ఒకసారి, నెలకు ఒకసారి పాలలో కుంకుమ వేసి ఆ పాలతోటి శివయ్యకి అభిషేకం చెప్పి ఆటోమేటిక్ నీ లైఫ్లో స్థిరత్వం వస్తుంది. అలాగే ఇక్కడ మ్యారిటల్ లైఫ్ కానీ వీళ్ళు ఎవరైనా ఇష్టపడి లవ్ ఫెయిల్యూర్స్ కావచ్చు, లేదా మ్యారిటల్ లైఫ్లో అనేది ఎక్కువ వీళ్ళు ప్రశాంతత ఉండదు, డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు గురుగారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మనం ఈ పొజిషన్ చూడాలి అంటే second house, fifth house and eleventh house, వీళ్ళు ఈ ముగ్గురు అంటే రెండు, ఐదు, పదకొండు స్థానాలకు సంబంధించిన ఆ యొక్క అధిపతులు ఎవరు, ఆ రాశులు ఏ రాశులు అవుతున్నాయి, ఆ రాశికి అధిపతి ఎవరు, పోనీ ఈ రాశి మీద ఎవరన్నా ఈ రాశులలో శత్రుగ్రహాలు ఏమైనా కూర్చున్నాయా, శత్రుగ్రహ దృష్టి ఏమైనా ఉందా, ఇదేం అబ్జర్వ్ చేస్తలేం. మనం పంచాంగం తీస్తున్నాం, రెండు వేల ఇరవై ఐదు ఎట్లా ఉంటుందని చూస్తున్నాం. కానీ ఏమో నీకే శుక్రమహాదశ జరుగుతుంది, గురు మహాదశ జరుగుతుంది, కర్కాటక రాశిలో గురువు ఉచ్చ స్థితిలో ఉన్నాడేమో చెప్పలేం కదా. కాబట్టి చూసుకోవాలి. సో ఇలాంటి ఇలాంటి మూడు స్థానాలు కూడా పీడించబడ్డప్పుడు నీకు లవ్ ఫెయిల్యూర్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలాగే నీకు ప్రశాంతత అనేది ఉండదు. మ్యారేజ్ అయినా కానీ ఏదో ఉన్నామా అంటే ఉన్నట్టే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చాలామంది ఏంటంటే మ్యారేజ్ చేసుకుంటారు కానీ భార్యాభర్తల్లాగా ఉండరు అసలు, వాళ్ళు కలవరు. ఎందుకు రీజన్ ఏంటంటే ఒకవేళ అబ్బాయి జాతకంలో కానీ శని కుజుల యొక్క కలయిక ఉంది, దాని మీద కేతు దృష్టి వచ్చిందంటే వాడు ఫిజికల్ ఇంటిమెన్సీలో వాడికి ఇంట్రెస్టే ఉండదు. మళ్ళీ ఇంకో కాంబినేషన్ ఉంటుంది, ఒకవేళ కుజుడు శుక్రుడు కలిసి ఉన్నాడు, దాని మీద శనిది దృష్టి వచ్చేసిందా ఆటోమేటిక్ వాడు అమ్మాయిని సెక్షువల్గా చంపేస్తాడు, వాడు ఎప్పుడు చూసినా అదే ఆలోచనలో ఉంటాడు. కాబట్టి కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి, మనకు తెలుసుకోవాలి.